జగన్మిత్ర మండలి సభ్యుడు, అదేవిధంగా ఈ సమాజ మార్పు కోసం అనేక పాఠశాలలు ఏర్పరిచినటువంటి ప్రతిభామూర్తి, అదేవిధంగా ఈ సమాజ చైతన్యం కోసం ఒక కవిగా, ఒక గాయకునిగా, ఒక రచయితగా, ఒక పాత్రికేయుడిగా ఎనలేని సేవలు సేవలు అందించినట్టు గొప్ప వ్యక్తి భాగ్యరెడ్డి వర్మ గారి యొక్క కార్యక్రమాన్ని ఇస్తున్నాం. ఇటు కార్యక్రమాన్ని ఉద్దేశించి కవి పండితులు Boroju Girirajacharyaని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
ఈరోజు ఆనాటి హైదరాబాద్ సంస్థానంలో దళిత వైతాళికుడిగా పే పేరుగాంచిన భాగ్యరెడ్డి వర్మ గారి వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న ప్రియమిత్రులు రాజారాం ప్రకాష్ సార్ గారు, అట్లాగే వనపర్తి జిల్లా వాల్మీకి సంఘ బాధ్యులు మండ్ల దేవన్న నాయుడు, అట్లాగే దళిత సామాజిక నాయకుడు గంధం నాగరాజు గారు, మన్యం గారు, ఈ కార్యక్రమానికి విచ్చేసిన కురుమయ్య గారు అందరికీ స్వాగతం పలుకుతూ, మనకు ముందు భాగ్యరెడ్డి వర్మ అనగానే దళిత పునరుద్ధరణ కనిపిస్తుంది. ముఖ్యంగా మహిళల కొరకు హైదరాబాద్ సంస్థానంలో ఇరవై ఆరు పాఠశాలలు బాలికల కొరకు పెట్టించి బాలికా విద్యాభివృద్ధికి కృషి చేసిన మహనీయుడు వైతాళికుడు, దళిత వైతాళికుడు భాగ్యరెడ్డి వర్మ గారు. అందుకే భాగ్యరెడ్డి వర్మ గారు మే ఇరవై రెండు పద్దెనిమిది వందల ఎనభై ఐదులో పుట్టి పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది ఫిబ్రవరి పద్దెనిమిదిన ఒక వ్యాధి కారణంగా మరణించడం జరుగుతుంది. అందుకే ఆయనను దళిత వైతాళికుడిగా పేర్కొంటారు. ఆ రోజుల్లో హైదరాబాద్ సంస్థానంలో ఇరవై ఆరు బాలికా పాఠశాలలు పెట్టిండు, బాలికల విద్యకై కృషి చేసిండు. దళిత సామాజిక వర్గంలో ఆయనను దళిత త్రయంలో మొదటి వరుసలో ఆయన ఉంటారు. ఎవరంటే భాగ్యరెడ్డి వర్మ, అరిగే రామస్వామి, బిఎస్ వెంకట్రావు ముగ్గురిని కలిపి దళిత త్రయం అంటారు. కనుక ఈ భాగ్యరెడ్డి వర్మ గారు ఆ రోజుల్లో పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిది మే ఇరవై రెండున హైదరాబాద్లో మాదరి వెంకయ్య రంగమాంబ అనే పుణ్య దంపతులకు మాల సామాజిక వర్గంలో జన్మిస్తాడు. చిన్నప్పుడే తండ్రి మరణించడంతో తల్లి కిరాణా కొట్టుతో ఆయనను చదివిస్తుంది. ఆయన చాలా మేధావి కనుక ఆయన ఆ రోజు దోష శాంతోష్ అనే ఒక గోవా బారిస్టర్ చదివిన ఆయన ఆయనకు అన్ని ఆయన కుటుంబ బాధ్యతలు ఇచ్చి ఆయన కూడా ఆయన విద్యాభివృద్ధికి తోడ్పడతాడు. కనుక ఆ విధంగా విద్యా వికాసం కలిగిన తర్వాత ఆయన ఆ రోజుల్లో దళితుల కొరకు నేను ఏదైనా చేయాలని పాఠశాలలు పెట్టించడం జరుగుతుంది. కనుక మొదట ఆయన ఆర్య సమాజంలో పనిచేస్తాడు, తర్వాత బ్రహ్మ సమాజంలో పనిచేస్తాడు. ఆ సిద్ధాంతాలు నచ్చక బౌద్ధ మతంలోకి సౌభ్రాతృత్వం, స్వేచ్ఛ, సమానత్వం ఉన్న బౌ బౌద్ధ మతంలోకి చేరడం జరుగుతుంది. కనుక భాగ్యరెడ్డి వర్మ ఆ రోజుల్లో ఆయన చిన్నప్పుడే బాగయ్యగా పేరుంటది ఆయనది. తర్వాత వాళ్ళ కులగురువు ఆయనకు భాగ్యరెడ్డి అని చేస్తారు. రెడ్డి అంటే రేడు అంటే పాలకుడు, నిజంగా రెడ్డి అంటే పాలకుడు అని అర్థం. మేము కూడా ఆది ఆంధ్రులం, ఆర్యులు ఎక్కడి నుంచో వచ్చిండ్రు కనుక మేమే పాలకులం కనుక మాది మూలజాతి ఆంధ్రులమని ఆ విధంగా భాగ్యరెడ్డిగా మార్చుకుంటాడు. ఆర్య సమాజంలో ఉన్నప్పుడు ఆయనకు ఈయన మేధస్సుకు మెచ్చి ఆర్య సమాజం వారు వర్మ అని ఇస్తాడు. ఈ విధంగా భాగయ్యనే భాగ్యరెడ్డి వర్మగా మారిపోతాడు. మురళి దేవదాసి వ్యవస్థలు ఆ రోజు దళితులే దేవదాసీలుగా ఎందుకు మారుతున్నాడు అవిద్య వల్ల అని వాళ్ళను సామాజికంగా ఎన్నో ఉపన్యాసాల్లో ఆది ఆంధ్ర సభ, మన్య మన్యవార్, తర్వాత జగన్మిత్ర మండలి, అహింసా సమాజము ఇట్లా ఎన్నో స్థాపించి వాటి ద్వారా హరికథల ద్వారా దళిత సామాజిక వర్గానికి తన ఉపదేశాల ద్వారా ఉపన్యాసాల ద్వారా మార్పు తీసుకొని పాఠశాలను స్థాపించడం జరిగింది. ఆ విధంగా ఆయన కుమారుడికి కూడా గౌతమ్ అని గౌతమ బుద్ధుని పెడతాడు. అజయ్ గౌతమ్, భాగ్య గౌతమ్ అని వాళ్ళే ఈరోజు భాగ్యరెడ్డి వర్మ స్థాపించిన ఈనాటికి ఆయన పాఠశాలను నడుపుతున్నారు ఆయన సంతతి. కనుక భాగ్యరెడ్డి వర్మ అదే అసలు పంచమజాతి పురాణాల్లో లేదు. పంచములని ఈ మధ్య బ్రాహ్మణులు, ఛాందస్సులు, మూఢవాదులు సృష్టించిండ్రు. పంచములు ఎక్కడ లేదు. పంచములను మాలమాదిగలని పంచములని వీళ్ళు పేర్కొన్నారని, మేము పంచములం కాదు ఆది హిందువులం మేమే అని సమాజానికి ఎరక చేసిన మహనీయుడు గనుక అంటరానితనాన్ని నిర్మూలించడానికి ఎంతో కృషి చేశాడు. ఈయన గురించి పదో తరగతిలో ప్రస్తుతం తెలంగాణలో భాగ్యోదయం అనే పేరిట పాట ఉంది. భాగ్యరెడ్డి వర్మ నాలుగో పాఠంగా పదో తరగతి తెలుగు వాచకంలో ఉంది. మేము ఆ పాఠం చెప్తుంటాం. కనుక కృష్ణస్వామి ముదిరాజు ఈయన గురించి చాలా చక్కగా ఏ విధంగా హైదరాబాద్లో బాలికా పాఠశాల స్థాపించి దళితుల కొరకు, దళిత బాలికలకు, దళిత సామాజిక పునరుద్ధరణకు ఏ విధంగా కృషి చేసిండో ఆయన గురించి సమగ్రంగా ఆ భాగ్యోదయంలో ఉంది. కనుక అటువంటి భాగ్యరెడ్డి వర్మ గారి సామాజిక స్ఫూర్తిని ఈనాటి మేధావులు కానీ సామాజిక విద్యావంతులు కానీ ఆయన స్ఫూర్తిని పుణికిపుచ్చుకొని మనం కూడా సమాజ అభివృద్ధికి, అంటరానితన నిర్మూలనానికి, దళిత చైతన్యానికి తోడ్పడాలని తెలియజేస్తూ ముగిస్తున్నాను.
జోహర్ భాగ్యరెడ్డి వర్మ.